pawan kalyan.
సన్న బ్లేడ్లు తీసుకొచ్చి కట్ చేస్తా ఉన్నారు సెక్యూరిటీ వాళ్ళని కూడా, నన్ను కూడా. ఇలాంటి పరిస్థితుల్లో మీకు మన ప్రత్యర్థి పార్టీ పన్నాగాలు తెలుసు.
పవన్ కళ్యాణ్ కు ప్రాణహాని పొంచి ఉందా?
నేను కనీసం రోజుకి ఒక 200 మందికి పిలిచి నేను ఫొటోస్ ఇస్తాను. నేను.
ఎన్నికల ప్రచారంలో కొన్ని ముఠాలు కాచుకుని కూర్చున్నాయా? అభిమానుల్లో కలిసి పవన్ కు హాని చేయాలని చూస్తున్నారా? ప్రస్తుతం పవన్ కళ్యాణ్ చేసిన కీలక వ్యాఖ్యలు వీటన్నింటికీ అవుననే సమాధానం వస్తున్నాయి. ఇంతకీ అసలేం జరిగింది? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆ పేరు వింటేనే తెలుగు సినీ లవర్స్కి ఒక వైబ్రేషన్. సినిమాలే కాదు, ఆయన వ్యక్తిత్వం కూడా ఎంతో మందికి ఇష్టం. అందుకే పవన్ అంటే ఇష్టపడని వారు ఉండరు. సినిమాలు తీస్తూ కోట్ల రూపాయల సంపాదనతో రాయల్ లైఫ్ అనుభవించాల్సిన ఆయన ప్రజల కోసం రాజకీయాల్లోకి అడుగుపెట్టి జనసేన అనే పార్టీని స్థాపించి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ప్రజాక్షేత్రంలోనే అనేక సవాళ్లు ప్రతి సవాళ్లు ఎదుర్కొంటూ ముందుకు సాగుతున్నారు. గత 10 సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న జనసేన పార్టీకి 2024 ఈ అసెంబ్లీ ఎన్నికలు అత్యంత కీలకం కానున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం పొలిటికల్ హీట్ పెరిగిపోగా ఏపీలో రాజకీయం అంతా ఒక ఎత్తు, పిఠాపురం రాజకీయం ఒక ఎత్తు అన్నట్టుగా మారిపోయింది. ఎందుకంటే అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు కనుక. తాజాగా పవన్ కళ్యాణ్ చేసిన సంచలన ఆరోపణలు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. పిఠాపురంలో 3 రోజులుగా పర్యటిస్తున్న పవన్ కళ్యాణ్ అక్కడ తనకు ఎదురైన అనుభవాలపై ఆయన చేసిన ఆరోపణలు సంచలనం రేపుతున్నాయి. ముఖ్యంగా అభిమానుల ముసుగులో వచ్చిన కొందరు తనతో ఎలా ప్రవర్తిస్తున్నారన్న దానిపై పవన్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారుతున్నాయి. పిఠాపురంలో టీడీపీతో పాటు పలు పార్టీల నేతలు జనసేనలో చేరారు. ఈ సందర్భంగా భారీగా తరలివచ్చిన అభిమానులను ఉద్దేశించి పవన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అభిమానుల పేరుతో ఫోటోల కోసం వస్తున్న కిరాయి మూకలు బ్లేడ్లతో తనను, తన భద్రతా సిబ్బందిని కోస్తున్నారంటూ వెల్లడించారు. సన్న బ్లేడ్లు తీసుకొచ్చి ఇలా కోస్తున్నారని పవన్ తెలిపారు. కాబట్టి అప్రమత్తంగా ఉండాలని అందరికీ సూచించారు. మన ప్రత్యర్థి పార్టీ సంగతి తెలుసు కదా అంటూ వైసీపీని ఉద్దేశించి పవన్ ఈ వ్యాఖ్యలు చేశారు. తనకు అభిమానులతో ఫోటోలు దిగడంలో ఎలాంటి ఇబ్బంది లేదని, రోజుకు 200 మందితో ఫోటోలు దిగుతానని, కానీ ఈ విషయంలో ప్రోటోకాల్ పాటిద్దామంటూ పవన్ కీలక సూచన చేశారు. ఇకపై ప్రతిరోజు పిఠాపురంలో 200 మందితో ఫోటోలు దిగేందుకు అవకాశం ఇస్తానని జనసేనని స్పష్టం చేశారు. పిఠాపురాన్ని తన స్వస్థలం చేసుకోవడానికే వచ్చానని పవన్ గుర్తు చేశారు.